హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి కర్ణాటక ఫేమస్ స్పెషల్ అప్పి పాయసం. ఇది ఎప్పుడైనా తిన్నారా? అసలు విన్నారా? తింటే కామెంట్ చేయండి, విన్నా కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ని ఇంకా మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఈ అప్పి పాయసం కోసం మనం కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి రెండు సమపాలంలో తీసుకోవాలండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు మొత్తం గోధుమ పిండితో చేసుకోవచ్చండి. దాన్ని స్కిప్ చేసుకొని గోధుమ పిండి వేసుకోండి. నేనైతే పైనుంచి 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకున్నానండి. పిండికి సరిపడా సాల్ట్ వేసుకొని మన పూరి పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అంతే సాఫ్ట్గా కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ, మనకి మరీ గట్టిగా కాదండి, గట్టిగా కాకుండా మనకి పూరీలు ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో పూరి పిండి అలా కలుపుకోండి, సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా అన్నమాట. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా ఈ వేళ్ళతోనే ఇలా బాగా మెత్తగా చేసేసుకోవాలన్నమాట పిండిని. చూడండి, అలా చేసుకున్న తర్వాత మనం వేలు పెడితే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే బాండీలో ఆయిల్ వేసేసుకొని సిమ్లో ఉంచుకొని మనం పూరీలు ఎలా అయితే సాదుకుంటామో అలా సాదుకొని పూరీలాగా చేసేసుకోవాలన్నమాట. దీనికి ఈ పూరికి పొంగపోయిన అవసరం లేదా, ఈ అప్పి పాయసానికి పూరి పొంగకపోయినా అవసరం లేదండి, వెంటనే అయినా చేసుకోవచ్చు. మనకేంటంటే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకునే అలవాటు కాబట్టి నా అంతే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే చెప్పాను. మీరు కలుపుకోగానే చేసుకోవచ్చు, ఎందుకంటే దీనికి పొంగాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, 10 నిమిషాలు పెట్టానో లేదో బాగా పొంగిపోయింది. అందుకే పిండి బాగా మెత్తగా ఈక్వల్గా ఈవెన్గా కలుపుకోవాలి అంటారు. ఇలా చేసుకున్న పూరీలు మొత్తం కాల్చుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ పూరీలు చల్లారేలోపు ఇప్పుడు ఈ పాయసానికి సరిపడా బెల్లాన్ని ముందుగానే కొట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పీసెస్గా కట్ చేసుకున్న బెల్లాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇవి ముందుగానే నానటానికి కొంచెం బెల్లం మునిగేటట్టు కొంచెం వాటర్ పోసుకుందాం. అలా పోసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ చిన్న బాండి ఒకటి పెట్టుకుందామండి. ఈ పాయసానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నమాట. ఇవన్నీ చేసేసుకుంటే పాయసం ఈజీగానే అయిపోతుందండి. చూడండి, ఈ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇవన్నీ చేసుకునేలోపు మనకి పూరి చల్లారింది. ఇప్పుడు పూరీలు చిన్న చిన్న పీసెస్, ఎంత వీలైతే అంత చిన్న పీసెస్ చేసుకోవచ్చు.
చూడండి, ఇంకా గట్టిగా అంటారు చూడండి, కొంచెం గట్టిగా కరకరలాడుతూ తింటారు చూడండి పూరీలు. అలా చేసుకున్నా కానీ ఈ పాయసం చేసుకోవచ్చు అన్నమాట. అలా చేసుకొని పక్కన పెట్టుకున్నాక నేను తీసుకున్న 3 పూరీలకి హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. ఈ హాఫ్ లీటర్ పాలు బాగా తెర్లి ఒక 10 నిమిషాలు పొంగి తెరలాలన్నమాట. తెర్లి కొంచెం మరిగిన తర్వాత చూడండి, అలా బాగా 4-5 సార్లు తెల్లించుకొని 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 కొంచెం ఇంకిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పూరీలు ఉన్నాయి కదండి, పూరీ ముక్కలు, ఆ పూరీలు వేసేసుకుందాం మనం. ఇప్పుడు ఈ పూరీ పాలల్లో ఈ పూరి మనం వేసుకున్న పూరీలను బాగా అసలు ఎంత మరిగించాలి అని అంటే మీకు ఎలా చెప్తే అంటే, మనకి చిన్న చిన్న పిల్లలకి మనము పాలల్లో పూరీలు వేసి నానపెట్టి పెట్టేవాళ్ళం, చాలా మెత్తగా ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోయేటట్టు. ఆ స్టేజీ వచ్చేసరికి ఆ స్టేజీ వచ్చేదాకా నానబెట్టుకోవాలండి, బాగా ఉడికించుకోవాలి ఈ పాలల్లో పూరీలని. ఆ స్టేజీ రావాలి అని అంటే బాగా హైలో పెట్టుకొని అక్కడే ఉండి కలుపుతూ 2-3 పొంగులు రావాలండి పాలు బాగా. చూడండి, అలా 2-3 పొంగులు వస్తే బాగా చాలా మెత్తగా ఇలా పట్టుకుంటే పిండి మొత్తం ఉడికిపోతుందన్నమాట. అలా వస్తే సరిపోతుంది. అలా 4-5 పొంగులు ఆ చపాతీ అది ఆ పూరి ముక్కల్ని పాలల్లో పొంగు రానిచ్చుకుంటే చాలా అంటే చాలా బాగా మెత్తగా ఉడికిపోతాయండి ముక్కలు. అలా బాగా తెల్లించుకోవాలి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఆ ముక్కలు హైలో ఉంచుకొని మనము స్టవ్ అది ఫ్లేమ్ హైలో ఉంచుకొని ముక్కలు బాగా ఉడికేంత వరకు బాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా ఉడికాయి చూడండి, మనకి వేసినప్పటికీ ఇప్పటికే చాలా బాగా అర్థమవుతుంది చూస్తేనే ఉడికాయి అని. చూడండి, నాకైతే ముక్క బాగా నానింది, ఉడికింది అనిపించింది. ఒక్క నిమిషం ఆగి నేను ఇప్పుడు బెల్లం వేసేసుకుంటానండి. ఇంకా ఆల్రెడీ మనం నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా బెల్లం, ఆ బెల్లం అండి.
బెల్లం వేసాక ఎక్కువసేపు అవసరం లేదండి, ఎందుకంటే ఆ వేడికి ఆ బెల్లం కరిగిపోతుంది, ఇంకా ఏం అవసరం లే. తర్వాత ముందుగా మనము వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పు ముక్కలు కూడా వేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి ఆ బెల్లం అదంతా కరిగిపోయి పాయసం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. అంతే అండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కర్ణాటక స్పెషల్ వేడి వేడి అప్పి పాయసం రెడీ అండి. ఎలా ఉందో చేసుకొని కామెంట్ చేయండి. నేను ఎలా చేశానో కూడా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.